మొన్న ఎస్ఆర్హెచ్ మీద రెండు వందల నలభై ఐదు రన్లు కొట్టినా ఓడిపోయినాం. నాకైతే మస్తు బాధ అనిపించింది. కానీ ఇవాళ కేకేఆర్తో మ్యాచ్ అనగానే గా బాధ మొత్తం పోయి కసి, కోపం, పగ ఇవన్నీ బయటకు వస్తున్నాయి. అయ్యరు ఎట్లున్నావు? మంచిగున్నావా? ఎందుకంత కోపంగా ఉన్నావు? నీ తెలియదా ఎందుకు కోపంగా ఉన్నానో? నా కెప్టెన్సీలా కప్పు కొట్టించిన అయినా కానీ నన్ను అవతల నూకిర్రు. ఇక కోపం కాకపోతే ఏమొత్తది? అరే నువ్వు మావను అయ్యరు, ఎందుకు అట్లా అంటున్నావు? అట్లనా? అయితే ఎలా మ్యాచ్ ఓడిపోర్రి, నేను మీ ఓనే కదా, పాయింట్లు మీకొత్తేంది మాకొత్తేంది. అయ్యారు గీడ కేకేఆర్ కి కెప్టెన్ నేనిప్పుడు, నువ్వు కెప్టెన్ అనే ముచ్చట గతం. పాయింట్లు కావాలంటే కొట్లాడి తీసుకో, లేకపోతే సప్పుడే కూసో గంతే. ఏ కొట్లాట అంటే కోసుకుంటా నేను. ఇక ఇయ్యాల చూపిత్తా కేకేఆర్ నన్ను ఇడిచిపెట్టి ఎంత పెద్ద తప్పు చేసిందో. చూసిర్రా గాయర్ ఎట్లా మాట్లాడతాడో? ఇయ్యాలగా పంజాబ్ కొట్టి మనం ఏందో చూపియాలే. గా శ్రేయస్ అయ్యర్ లేకుంటే ఏందన్నా, గీ వెంకటేష్ అయ్యర్ ఉన్నాడు ఇక్కడ. నేను గెలిపితే నువ్వేం పరిశాన్ కాకు. నేను పరిశాన్ అవడేంది? పరిశాన్ అనే మాటకు అర్థం కూడా తెలియదు నాకు. గీడ మనం చేయాల్సిన పని ఒక్కటే, మనం ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే స్కోరు రెండు వందల యాభై దాటాలి. అదే ముందుగాల బౌలింగ్ చేస్తే గాల నూట యాభైకే అలౌట్ చేయాలి గంతే. గా ముచ్చట నాకు ఇచ్చి అన్న నేను చూసుకుంటా. ఈ ఏడాది ఇప్పటిదాకా నా పతాపం ఏందో చూపియలే, ఈ పొద్దు చూపిత్తా. చూపియాలి తమ్మి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చూపిస్తావు? అందరు కలిసి గా అయ్యర్కి మంచి గిఫ్ట్ ఇయ్యాలి. గిఫ్ట్లు ఏమిస్తామన్నా, నాకు మా అన్న అంటే శానా పానం. ఇయ్యాల అన్న వికెట్ తీసి ఫ్లయింగ్ కిస్ ఇత్తా. తమ్ముడు ఒక్కడి చెప్తాను యాదికి పెట్టుకో, మనం ఏం చేసినా గానీ చాలా స్మూత్ గా వేయాలి. మనం గిట్లా ఫ్లయింగ్ కిసులు లిప్ లాక్లు అన్నామనుకో గాలను రెచ్చగొట్టినట్టుంటది. గాలొల్లి మనకెందుకు చెప్పు. ఏ నాకు అవన్నీ తెలియదు. ఈ పొద్దుగా అయ్యరన్న వికెట్ తీయాలి, ఫ్లయింగ్ కిస్ ఇయ్యాలి గంతే. తమ్ముడు నువ్వు ఇత్తాంటనే వద్దంటనా గానీ నువ్వు ఇచ్చేసరికి మ్యాచ్ మా జేబులు ఉంటది, యాదికి పెట్టుకో. ఈ పొద్దు మ్యాచ్ గెలిచేది మనమే గాని అందరు యాదికి పెట్టుకోర్రి. ఇయ్యాల మనంగా కేకేఆర్ తుక్కు తుక్కు కింద కొట్టి మన అయ్యర్కి మనమే గిఫ్ట్ ఇద్దాం. అయ్యర్ రివెంజ్ మన రివెంజ్ కాదా? మెంటల్ మ్యాక్సీ అందరినీ బాగానే రెచ్చగొడుతున్నావు గానీ గీడ కెప్టెన్ నువ్వా నేనా? మొన్నటి మ్యాచ్ లో కూడా చూసినా నన్ను అడగకుండా నువ్వే డిఆర్ఎస్ తీసుకుంటున్నావు. అంటే ఏం ప్లానింగ్ చేసినావు? నన్ను పక్కకు నెట్టి నువ్వు కెప్టెన్ అయిదాం అనుకుంటున్నావా? నేను కెప్టెన్ గానా? అసలు వచ్చే ఏడాది నేను టీంలో ఉంటానో ఉండను అని డౌట్ ఉంది నాకు. మొన్న ఏదో వికెట్ వస్తలేదని ఎగ్జైట్మెంట్ లో అట్లా చేసిన గంతే. గాదానికే కోపం అయితే ఎట్లా? అసలు నిన్ను చూస్తే కోపం రాని కెప్టెన్ ఎవరైనా ఉంటారా? నిన్ను చూస్తేనే ఒళ్ళంతా మండుతుంది నాకు. నీ బ్యాటింగ్ ఏందో నీ బౌలింగ్ ఏందో నాకు ఇదేం అర్థమైతలేదు. ఇన్ని దినాలు చూసినావు కదా, ఇవాళ ఒక్కరోజు కూడా చూడు, నీ రివెంజ్ నేను తీసుకుంటా. గీ కేకేఆర్ ఎట్లా కొడతా అంటే నా నోటితో నేను చెప్పిగా మీరే చూడాలి. చాహల్ బ్రో నీకు ముచ్చటరికైనా? పోయిన మ్యాచ్ లో మనం ఇద్దరమే హాఫ్ సెంచరీ చేసినాం. ఏం మాట్లాడుతున్నావు అయ్యారు? అసలు నేను బ్యాటింగ్కే రాలే, నేను ఎట్లా చేస్తా హాఫ్ సెంచరీ? నీకు ముచ్చట అర్థమైతలేదు. నేను బ్యాటింగ్ లో వేస్తే నువ్వు బౌలింగ్ లో వేసినావు. నాలుగు ఓవర్లు వేసి యాభై నాలుగు రన్లు ఇచ్చినావంటే మామూలు ముచ్చటనా? ఏ నీ ఎవ్వ నేను ఏమైనా కావాలని చేసినా? గా మెంటల్ కాటేరమ్మ కొడుకు అట్లా కొట్టిర్రు, ఏం చేద్దాం? అయిందేదో అయిపోయింది కానీ ఈ మ్యాచ్ అయితే మనం ఎట్లయినా గెలవాలి. అసలే మన మెయిన్ బౌలరు ఫెర్గ్యూసన్ కి పానం మంచిగా లేదు కాబట్టి హర్షదీపు ఇక బౌలింగ్ భారం అంతా నీ మీద ఎత్తానా? బౌలింగ్ ఏముంది, ఎట్లయినా ఎత్తాం గానీ ముందుగల మనం క్యాచ్ లో లేకుండా పట్టుకోవాలి, అప్పుడే మ్యాచ్కి ఎత్తాం. లేకపోతే ఎంత మంచిగా చేసినా ఏం లాభం? గా ముచ్చటైతే మంచిగా చెప్పినావు గానీ ఎవ్వరిని ఏమన్నానో నాకైతే అర్థమైతలేదు. ఎందుకు అర్థమైతది? నువ్వు సుత క్యాచ్ విడిచి పెట్టబడితివి.
గదే వచ్చి పడ్డది బాధ. అందుకే ఎవ్వరిని ఏమనలేకపోతున్నా గానీ అందరికీ ముచ్చట చెప్తానే యాది పెట్టుకోర్రి. మనం ఈ మ్యాచ్ గెలవాలంటే ముందుగాల మంచి ఫీల్డింగ్ చేయాలి. గది యాది పెట్టుకున్నాడు, ఈ మ్యాచ్ మనమే గెలుస్తాం.